Bigg Boss season 8 start అయింది కదా, సో 14 మెంబర్స్ వచ్చారు, మీకు ఎలా అనిపించింది వాళ్ళని చూడగానే?
చూడగానే పర్లేదు అనిపించింది, కానీ అందరు కొత్త వాళ్ళు ఉన్నారు మొత్తం అందరూ. ఈ విష్ణుప్రియ అంటే కొంచెం ఇట్లా షోలు బట్టి అందరికీ తెలుసు, కానీ అందరూ కొత్త వాళ్ళు ఉన్నారు మొత్తం.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు వచ్చారంటారా రాలేదంటారా?
ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు అంటే రాలేదు, మొత్తం అందరు కొత్త వాళ్ళు వచ్చారు. అంటే ఎక్స్పెక్ట్ అంటే కొంతమంది ఇట్లా చిన్న చిన్న హీరోలను లేకపోతే ఉంటారు కదా షోలు చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎవరు రాలేదు, కానీ అందరు కొత్త వాళ్ళు వచ్చారు. నేను చెప్పాలంటే వాళ్ళు చాలా మందికి తెలియదు కూడా, వాళ్ళు వచ్చారు.
మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు ఇప్పుడు వచ్చే వాళ్ళు?
ఇప్పుడు వచ్చే వాళ్ళంటే ఇంకా చెప్పలేం, కానీ ప్రస్తుతానికి అయితే విష్ణుప్రియ అనుకుంటున్నాను నేను.
విష్ణుప్రియ. ఓకే, జెంట్స్ లో
జెంట్స్ అంటే ఇంకా చూడాలి కదా, ఇంకా చూసి చెప్దామని, ఇంకా జరగాలి కదా షోలు, దాన్ని బట్టి ఆలోచిస్తాం.
ఇప్పుడు బిగ్ బాస్ లో 14 మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఒకవేళ మీరు సపోర్ట్ చేయాలి అంటే వాళ్ళు టాస్క్లు బట్టి చేస్తారా లేకపోతే ఎలా సపోర్ట్ చేస్తారు?
టాస్క్ బట్టే చేస్తాం.
టాస్క్ బట్టి చేస్తారు.
టాస్క్ ఎంటర్టైన్మెంట్ ఎవరైతే న్యాయంగా ఆడతారో వాళ్ళు బట్టే చేస్తాం. నిజంగా
అంటే మీకు హోస్టింగ్ ఈసారి ఎలా అనిపించింది నాగార్జున గారిది?
నాగార్జున గారు చెప్పవసరం లేదు, నాగార్జున సార్ అది బాగానే చేశారు మొత్తం.
అంటే ఈసారి కొంచెం డల్ ఉంది అంటున్నారు, సో మీరేమంటారు?
అంటే కొంచెం ఫస్ట్ అయితే డల్ గానే ఉంది, ఉండే కొలిది అవుతుంది అనుకుంటున్నా, కొంచెం ఎంటర్టైన్మెంట్ లేదు ప్రస్తుతానికి, వస్తుంది అనుకుంటున్నా.
అంటే సింగిల్ గా రాకూడదు, బడ్డీస్ ఉంది ఈసారి అన్నారు కదా, అది మీకు ఎలా అనిపించింది?
అది కొంచెం ఏదో డిఫరెంట్ గా ఆలోచించారు అనిపించింది, కానీ నాకైతే అంత అలా నచ్చలే. బడ్డీ ఈ కొంచెం డిఫరెంట్ గా ఉంది ఆలోచన, ఏదైనా ఆలోచించే చేస్తారు కదా అని అనుకున్నా అంతే.
అంటే ఇప్పుడు స్ట్రాటజీ రూమ్ కానీ బెడ్రూమ్స్ కానీ ఏమంటారు లయన్ అని చెప్పి యానిమల్స్ తో స్టార్ట్ అయ్యాయి కదా, అది ఎలా అనిపించింది?
డిఫరెంట్ గా ఉంది మొత్తం, డిఫరెంట్ ఉంది. కానీ ఆ షోకి ఆ యానిమల్స్ గ్రాఫిక్స్ ఇవైతే సెట్ కాలే, కానీ డిఫరెంట్ గా ఉంది. డిఫరెంట్ గా ఆలోచించి పెట్టారు బిగ్ బాస్ సీజన్ 8. ఇన్ఫినిటీ కదా మొత్తం ఆలోచించి పెట్టారు,
అది 8ఆ ఇన్ఫినిటీనా? రెండు అనుకుని పెట్టారా?
రెండు అనుకుని పెట్టారు. ఇలా చూస్తే 8, అలా చూస్తే ఇన్ఫినిటీ, కానీ 8 సీజన్ కాబట్టి 8, దాంట్లో ఏదైనా ఇన్ఫినిటీ అని చెప్తున్నారు.
అంటే ఈ సీజన్ అంత ఫన్, అంత ఎంటర్టైన్మెంట్, అంత ఇన్ఫినిటీగా ఉంటది అనిపిస్తుందా?
ఫన్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తలే, గేమ్స్ అయితే ఉంటాయి పక్కా, గేమ్స్ అయితే ఉంటే ఫన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తలే అసలుకి, కష్టం గేమ్స్ అయితే, కానీ ఫన్ ఉంటుంది. అదే గేమ్స్ ఉంటాయి కానీ ఫన్ అయితే దొరకదు. సీజన్ 7 గేమ్స్ ఫన్ మొత్తం అన్నీ దొరికినాయి దాంట్లో అంతే.
ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ అవన్నీ టాస్క్లు అవన్నీ ఎలా అనిపించాయి?
అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఈ బడ్డీ అన్నది కొంచెం విచిత్రంగా అనిపించింది, అది కూడా పర్వాలేదు. కాకపోతే అందరూ కొత్త వాళ్ళు ఉన్న వల్ల కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఒకరు కూడా ఇలా తెలిసిన వాళ్ళు ఎవరు లేకుండా అందరూ కొత్త కొత్త వాళ్ళు వచ్చారు.
వీళ్ళు స్ట్రాంగ్ గా ఆడతారు అని చెప్పి ఒకరి పేరు చెప్పండి, మీకు ఎవరు అనిపించింది?
ఇప్పటిదాకా చూసిన విధంలో అయితే విష్ణుప్రియ అనుకుంటున్నా అంతే. కానీ ఇంకా ఒక 2-3 వీక్స్ అయితే తెలిసిపోతుంది ఎవరు బాగా ఆడుతున్నారు ఏంటి.